మరి ఈవేళ మీకు తెలుసు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వకముందు, ఎలక్షన్ ముందు నేను గెలిస్తే కొన్ని కార్యక్రమాలు చేస్తానని చెప్పి మాట ఇచ్చిన సంగతి మీ అందరికి తెలుసు. ఆ రోజు మేము అంతా అనుకున్నాం, అంటే నేను కూడా సీనియర్గా పార్టీలో చేయగలమా లేదా అని భయం భయమేసింది నాకు. అయితే జనం కూడా నమ్మి ఓట్లేశారు, గెలిచారు. గెలిచిన తర్వాత అతను ఎన్ని ఇబ్బందులు ఉన్నా మరి డబ్బులు ఎక్కడి నుంచి తెస్తున్నాడో నాకు తెలియదు, కానీ మొత్తం డబ్బు తీసుకొచ్చి పెన్షన్లు మాత్రం ఎక్కడ ముసలి వాళ్ళ కాళ్ళకి ఇబ్బంది లేకుండా ప్రతి నెల ఒకటో తారీఖు ఇచ్చి తీరాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. చాలా కష్టాలు ఉన్నాయి నాకు తెలుసు. మీ ఊర్లో ప్రతి నెల రెండు వందల డెబ్బై ఏడు మంది పెన్షన్ ఇస్తున్నారు. అంటే సగం మంది, సగం ఇల్లు పెన్షన్ ఇచ్చేది. అలాగా రాష్ట్రం మొత్తం మీద తీసుకుంటే తెలియాలి, మీకు కొన్ని విషయాలు తెలియాలి, ఏదో వచ్చేసి ఇచ్చిపోవడం కాదు. రాష్ట్రం మొత్తం మీద మనకి అరవై మూడు లక్షల యాభై వేల ఏడు వందల అరవై మందికి ఇస్తున్నారు పెన్షన్. అరవై మూడు లక్షలు యాభై మూడు యాభై వేల ఏడు వందల అరవై ఐదు మందికి ప్రతి నెల ఒకటో తారీఖు పెన్షన్ ఇస్తున్నాం మనం. అనకాపల్లి జిల్లా ఇప్పుడు అనకాపల్లి జిల్లాలో ఒక్క జిల్లాలో రెండు లక్షల యాభై తొమ్మిది వేల రెండు వందల పదిహేను మంది పెన్షన్ ఇస్తున్నాం ఈ జిల్లాలో. మన నర్సీపట్నం నియోజకవర్గం నాలుగు మండలాలు టౌను, అనకా నర్సీపట్నం టౌన్ తీసుకుంటే నలభై ఒక్క వేల ఏడు వందల ఇరవై మందికి ఇస్తున్నాం. ఒక నియోజకవర్గంలో నలభై ఒక్క వేల ఏడు వందల ఇరవై ఎనిమిది మందికి పెన్షన్దారులు ఇస్తున్నాం. దీనికి ఎంత అవుతుంది తెలుసా? ప్రతి నెల నర్సీపట్నానికి చెప్తాను, మిగతా దగ్గర కాదు. నర్సీపట్నం నియోజకవర్గం ఒక నియోజకవర్గానికి ప్రతి నెల ఒకటో తారీఖున పదహారు కోట్ల ఏడు లక్షల రూపాయలు ఇస్తున్నాం. మన మాకవరపాలెం మండలం తీసుకుందాం. ఇప్పుడు వరకు నర్సీపట్నం నియోజకవర్గం చెప్పాను నేను, ఇప్పుడు మీ మండలం చెప్తాను. మీ మండలంలో ఎంతమంది పెన్షన్ తీసుకుంటున్నారు మీరు ఎవరికైనా తెలుసా? పదివేల ఇరవై నాలుగు మంది తీసుకుంటున్నారు ఒక్క మాకవరపాలెం మండలంలో. వీరికి ప్రతి నెల ఒకటో తారీఖుని నాలుగు కోట్ల ఇరవై ఎనిమిది లక్షలు ఇస్తున్నాం. అంటే ఇది గొప్పగా చెప్పట్లేదు, ఇది పేదవారి కోసం, ముసలి వాళ్ళ కోసం, చెయ్య కాలు లేని వాళ్ళ కోసం ఇస్తారు పెన్షన్. అంటే ఇది ఎట్టి పరిస్థితులు ఇవ్వాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఆదేశించడం జరిగింది. నేను మా పోయిన సంవత్సరం పదిహేడు వర్కులు ఇచ్చాను ఒక్క పంచాయతీకి, దానికి తొంభై మూడు లక్షలు ఇచ్చాను ఒక్క సంవత్సరంలో. ఈ ఊరు ఒక్క ఈ ఒక్క పంచాయతీకి తొంభై మూడు లక్షలు. మళ్ళీ రెండో సంవత్సరంలోకి వచ్చాం. ఈ సంవత్సరం కూడా ఇంకా ఎన్ని రెండు రోడ్లు ఉంటే అన్ని రోడ్లు పిడిచుకొని ఇచ్చేస్తాను.
మహా ఐదుకు యాభై లక్షలు అవుద్ది, ఇస్తాను. అంటే భీమబోయినపాలెం అంటే నాకు అభిమానం. మొన్న ఎలక్షన్లో చూశాను నేను, మీ కన్న కొడుకులాగా మీ తమ్ముళ్ళలాగా చూసి ఇంటింటికి తిరిగి నాకు ఓట్లేశారు. మరి మీ ఊరికి చేయకపోతే నా రుణం ఎలా తీరుతుందండి? ఇచ్చాను మొన్న, మళ్ళీ ఈ సంవత్సరం కూడా ఇస్తాను, మీకు అనుమానం లేదు. తొంభై యాభై లక్షలు కాదు తొంభై లక్షలు ఇస్తాను. అది కాకుండా ఎనిమిది లక్షలు ఇచ్చాను, చింతలూరు గ్రామానికి ముప్పై ఐదు లక్షలు ఇచ్చాను. సరే, మొత్తం మీద పంచాయతీ అనుకోండి. మొన్న నేను ఏం చేశానంటే ఒక ఫ్యాక్టరీ వచ్చింది మనకి. మొన్న కలెక్టర్ గారు వచ్చి ఫ్యాక్టరీ ఇస్తున్నాం మీకు, ఎక్కడైనా పెట్టచ్చు, నర్సీపట్నంలో నాతవరంలో పెట్టవచ్చు, నర్సీపట్నంలో పెట్టవచ్చు, ఎక్కడైనా పెట్టచ్చు ఫ్యాక్టరీ. అదేంటి పౌడరు, కాఫీ పౌడర్ తయారు చేసే ఫ్యాక్టరీ, అరకు కాఫీ అంటారు, మీరు విన్నారనుకుంటున్నారు, అరకు కాఫీ అంటారు. వాళ్ళు ఇక్కడ ఫ్యాక్టరీ పెట్టి పౌడర్ తయారు చేస్తారు. ఆర్డీఓ గారు మొన్న వచ్చి సైట్ చూశారు. దాంట్లో సుమారు ఒక ఫైవ్ హండ్రెడ్ ఐదు వందల మంది ఓన్లీ ఆడవాళ్ళే పనిచేస్తారు. ఐదు వందల మంది కూడా పై వాళ్ళు ఎక్కడే ఇవ్వడానికి వీల్లేదు చెప్పేశాను కలెక్టర్ గారు కూడా. ఎక్కడి నుంచో ఎక్కడి నుంచి తీసుకొస్తే కుదరదు, నర్సీపట్నం వాళ్ళు కూడా ఇవ్వడం, ఓన్లీ ఈ మండలం వాళ్ళకి ఈ చుట్టుపక్కల గ్రామాల వాళ్ళకి ఇస్తాం. ఇప్పుడు నాతవరం వాళ్ళకి ఇచ్చారనుకోండి, ఎప్పుడు వస్తారు? మన రాష్ట్రంలో వృద్ధాప్య పెన్షన్ నాలుగు వేలు ఇస్తామండి మనిషికి, ఇస్తున్నామని ఇస్తున్నామా? కానీ మిగతా రాష్ట్రాల్లో ఎంత ఇస్తారో తెలుసా? మళ్ళా మళ్ళాంటి రాష్ట్రం చాలా రాష్ట్రాలు ఉన్నాయి కదా. కొన్ని చెప్తాను, ఉదాహరణ చెప్తాను. చంద్రబాబు నాయుడు లాంటి లీడర్లు ఎందుకని చెప్తానంటే ఈ ఒక్క ఉదాహరణ చాలు. పదహారు వందల రూపాయలు, మనం ఎంత ఇస్తున్నామండి? నాలుగు వేల రూపాయలు. అంటే మీ తేడా తెలియ తెలియకపోతే ఏమవుతుంటే ఏదో అనుకుంటున్నారు. తమిళనాడు పక్కనే తమిళనాడు తెలుసు కదా, మద్రాసు, ఆ రాష్ట్రంలో ఎంత ఇస్తున్నారు సార్ పెన్షన్? వెయ్యి. మనం నాలుగు వేలు ఇస్తూ ఉంటారు, వెయ్యి రూపాయలు ఇస్తున్నారు. అంటే ఎందుకు చెప్తానంటే తెలియాలి జనానికి. ఇంత ఇంత బాధల్లో ఉండి నాలుగు వేల రూపాయలు ఇస్తున్నాం మనం. అప్పులు పాలైపోయిన రాష్ట్రం ఇది. వాళ్ళు ఆ బ్రహ్మాండంగా ఉన్న రాష్ట్రంలో వెయ్యి రూపాయలు ఇస్తున్నారు. పథకం పెట్టారమ్మా, ఆ పథకం పేపర్లో రావాలా, అందరూ కూడా మాట్లాడాలా. వాళ్ళు వీళ్ళు లేరు, ఎవరైనా సరే డెబ్బై సంవత్సరాలు దాటిన వాళ్ళకి, అటువంటి వాళ్ళకి ఏదైనా ఆపరేషన్ చేయాలన్నా ఏమైనా మందులకి కానీ కేంద్ర ప్రభుత్వం ఒక్కొక్క మనిషికి ఐదు లక్షల రూపాయలు ఇస్తున్నారు. ఐదు లక్షలు కొత్తగా పెట్టారు. దీంట్లో కూడా చూసుకోవచ్చు మీరు. ఆయుష్
వాయు వందన
ఆయుష్మాన్ వందనా భవన్, వందనా కాదు, నలభై సంవత్సరాలు దాటాలి.
వందన కార్డు.
ఎవరైనా పర్లేదు, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరైనా పర్లేదు. వాళ్ళకి ఆపరేషన్ కానీ ఏమైనా ఐదు లక్షల వరకు ఫ్రీ డబ్బులు. రెండోది, నిన్న నిన్న నర్సీపట్నంలో హాస్పిటల్ ఒక స్కీమ్ ఓపెన్ చేశాను నేను. పేపర్లో పేపర్లో వచ్చి ఉంటుంది. ఇవాళ గర్భవతులు ఉన్నారు, వాళ్ళకి గవర్నమెంటే ట్రీట్మెంట్ చేస్తున్నారు, టెస్టులు చేస్తున్నారు. నేను చేయించాం కొంతమందికి, ఎవరైనా చేయించుకోవచ్చు. వాళ్ళు చేసుకున్న తర్వాత కడుపుతో ఉన్న వాళ్ళు ఎంతమంది ఉంటారు మహా అయితే ఊరు పంచాయతీలో పది మంది. ఆ పది మందిని తీసుకుని టెస్టులు చేయించవచ్చు కదా. టెస్టులు చేస్తే నర్సీపట్నం కదా. ఆ పది మందిలో ఎవరికైనా కొంచెం ఇబ్బంది ఉంటే వాళ్ళని విశాఖపట్నం హాస్పిటల్ తీసుకెళ్ళవచ్చు. మీరు విశాఖపట్నం హాస్పిటల్ వెళ్ళడానికి కూడా దారి ఖర్చులు కూడా గవర్నమెంట్ ఇస్తున్నారు. మీరు తీసుకెళ్ళి డబ్బులు దారి ఖర్చులు కూడా ఇస్తున్నారు. ఇప్పుడు ఎటువంటి స్కీములు ఎందుకు జనాలు చెప్పట్లేదు? తొంభై మూడు లక్షలు ఇచ్చాను పోయిన సంవత్సరం నేను మీ ఊరికి వర్కులకి. ఇంతకు మంచి మాట ఇప్పుడు నాకు చాలా సంతోషం వేసింది బాబు చెప్పింది. ఆ తొంభై మూడు లక్షల వర్కులు కూడా మీ ఊరు వాళ్ళ చేత చేయించాడు. దాని అర్థం ఏంటంటే ఆ డబ్బులు మీ ఊరిలో తిరుగుతాయి, పై ఊరు వాళ్ళు గెలవు. మీ ఊరు వర్కులు మీ ఊరు వాళ్ళ చేత చేస్తారు. చాలా చాలా మంచి పని చేసావా, నేను చూసి నేర్చుకోవాలి అందరూ. అన్ని ఊర్లకి ఇస్తాం కదా, అన్ని ఊరికి డబ్బు ఇచ్చాను మొన్న నేను. ఎంత ఇచ్చాను? నూట ఇరవై కోట్లు ఇచ్చాను. అందరూ నేర్చుకోవాలి. లక్ష రూపాయలు ఇవ్వమని చెప్పారు. అందరికీ కాదండి, మళ్ళీ మొగలు వచ్చేస్తారు. ఎన్టీఆర్ విద్యాలక్ష్మి కళ్యాణ లక్ష్మి అని చెప్పి నేను పెట్టి లక్ష రూపాయలు ఎవరికైనా ఇస్తారు. పావలా ఉండే తక్కువ వడ్డీ. ఇది ఓన్లీ డ్వాక్రా గ్రూప్ మహిళలకి. దీన్ని కూడా వాడుకోవచ్చు కదా. ఘనస్వాగతం పలికి ఊరందరూ కూడా వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకున్నాను. అది మెడికల్ కాలేజ్ ఉందా అక్కడ? జీవో ఉందా? మెడికల్ కాలేజ్ జీవో ఉందా? చెప్పవా పెద్దనా, చెప్పు. మెడికల్ మరి లేకపోతే మెడికల్ కాలేజ్ మెడికల్ కాలేజ్ అలా తప్పమ్మా. మెడికల్ కాలేజ్ లేదండి, ఉట్టిదే ఆర్డరే లేదు. రమ్మని దమ్ముంటే ఎవడైనా రమ్మని, నాకు మాట. మెడికల్ కాలేజ్ ఆర్డరే లేదు గవర్నమెంట్ లో.
మా వాడు మెడికల్ కాలేజ్ తెచ్చి AYYANNAPATHRUDU ఆఫ్ చేసి అంటాడు. అది ఆర్డర్ లేదురా బాబు, చూపించు. ఆర్డర్ ఉంటే చూపించి నేను కట్టిస్తాను నేను. ఏ అబద్ధాలండి, తప్పు కదా, తప్పు అది. ఆటో రాయండి, ఆర్డర్ ఆర్డర్ చూపించు మనం, ఆర్డర్ చూపించు మనం. Medical college order central government ఇవ్వాలి ఆర్డర్. ఏ చూపించు, ఒక కాగితం చూపించు నాకు. రైతులు భూములు తీసుకొని ఇష్టం వచ్చిన గడేసి మధ్యలో ఆఫ్ చేసి ఇప్పుడు ఆడు చేయలేదు, ఈడు చేయలేదు, ఏం ఏం చేశావు నువ్వు? ఆర్డర్ లేకుండా మెడికల్ కాలేజ్ కడతారండి ఎవరన్నా? మెడికల్ కాలేజ్ ఆర్డర్ లేకుండా పిల్లలు జాయిన్ చేసుకుంటారండి స్కూల్లో? మరి జాయిన్ చేసుకోకపోతే పిల్లలు బ్రతుకులు ఏమైపోతాయండి? ఐదు సంవత్సరాలు చదువుకున్న తర్వాత ఎక్కడ పోతారు వాళ్ళు? ఆ మాత్రం నాలెడ్జ్ లేకుండా ఎవరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు. అసలు వాస్తవం ఏంటి, లోపల ఏంటి ఉంది? మెడికల్ కాలేజీకి భూమి తీసుకున్నారు రైతుల దగ్గర, మెడికల్ కాలేజీ ఆర్డరే లేదు. దమ్ముంటే రా చూపించు, ఇక్కడ బియ్యం పైన పాడు చూపించు, నేను వస్తాను. ఇటువంటి తప్పుడు ప్రచారం చేయకూడదండి. తప్పుడు ప్రచారం చేసి ప్రజలను మభ్యపెట్టి చేయకూడదు. చేత కాకపోతే చేత కాదని చెప్పాలా, చేయలేకపోని చెప్పాలా, ప్రయత్నం చేసాం అవ్వలేదని చెప్పాలా. అంతేకాని లేని పని చేసి మళ్ళీ మా ఎదుటి పని మీద బురద చల్లడం, ఇలాంటివి కొంచెం ఆలోచించవలసిన అవసరం ఉంది. వెళ్ళాలని వచ్చానమ్మా, నేను మళ్ళీ విశాఖపట్నంలో ప్రమాణ స్వీకారం ఉంది, అడిగి వెళ్ళాలా. ఈ నాలుగు మాటలు చెప్పే అవకాశం నాకు కల్పించిన పెద్దలకి, అధికారులందరికీ, ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు, ఎండిఓ గారు అందరూ వచ్చారు, వాళ్ళందరికీ కూడా మంచిది.